C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. క్రీడాకారులకు ప్రోత్సాహం. బషీరాబాద్ మండలం క్యాద్గిర గ్రామంలో క్రికెట్ పోటీలను ప్రారంభించిన గ్రామ పెద్దలు. క్రీడాకారులకు తమ వంతు ప్రోత్సాహం అందిస్తామని తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ మండల పరిధిలోని క్యాద్గిర గ్రామ పెద్దలు భీంరెడ్డి, గ్రామ సర్పంచ్ జైపాల్ రెడ్డి తెలిపారు. గ్రామంలో యువకులు ఉల్లాసంగా, ఉత్సాహంగా 2 రోజుల పాటు నిర్వహించనున్న క్రికెట్ పోటీలను గ్రామ పెద్దలు భీంరెడ్డి, సర్పంచ్ జైపాల్ రెడ్డి, ఉప సర్పంచ్ కాసిం పాషా అంజిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడాకారులకు తమ వంతు ప్రోత్సాహం ఎల్లవేళలా ఉంటుందని తెలిపారు. ఇలాంటి క్రీడా పోటీలు యువకుల్లో ఉత్సాహాన్ని నింపుతాయని అన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజమేనని, ఇలాంటి క్రీడా పోటీల్లో అందరూ కలిసిమెలిసి పాల్గొనాలని సూచించారు.
వారి నుంచి క్రికెట్ టీము ఏర్పాటు చేసిన సోదరి సోదరీమణులకు, గ్రామ పెద్దలకు, సర్పంచ్కు, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మన గ్రామానికి విచ్చేసినటువంటి క్యాద్గిర ఉప సర్పంచ్ కానీ, సర్పంచ్ కానీ ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. క్యాద్గిర నుంచి వచ్చినటువంటి మన ఉప సర్పంచ్ గారు మన గ్రామం గురించి సందేహం ఇచ్చినాడు. ఆయన చెప్పిండు. ఆయన చెప్పినవన్నీ నిజమే ఉన్నది ఇది. ఎందుకంటే ఇక్కడ వేరే మాట్లాడుకోవద్దు అని, క్రికెట్ టీము మీరందరూ మంచిగా ఉండాలి, ఒకరికొకరం కలిసి ఉండాలని ఈరోజు దీనికి మీరందరూ కలిసి ఏర్పాటు చేసినందుకు మా గ్రామం నుంచి కానీ మేము అందరము కృతజ్ఞతలు, సహాయ సహకారం ఇస్తాం, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు గంగ్వార్ క్యాద్గిర ఉమ్మడి గ్రామ పంచాయతీ సర్పంచులు ఇద్దరు కూడా గతంలో ఉమ్మడి గ్రామ పంచాయతీలుగా ఉందా, కొత్తగా నూతనంగా ఏర్పడిన గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నూతనంగా ఎన్నుకున్నటువంటి ఉప సర్పంచ్, ఉప సర్పంచ్, మొత్తం వార్డు మెంబర్లు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు యువతకు క్రీడా స్ఫూర్తిని చూపించడానికి క్రీడాకారులందరూ ఏకమై గ్రామంలో ఉన్నటువంటి సంక్రాంతి పండుగ సందర్భంలో వేరే ఊర్లకు పోకుండా ఊర్లోనే పండుగ వాతావరణం నెలకొల్పి ఈరోజు గ్రామంలో పండుగ వాతావరణాన్ని వన్నె తెచ్చినటువంటి యువకులందరికీ కూడా పేరు పేరున అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ గ్రామంలో యువతకు క్రీడా స్ఫూర్తి కోసం పెద్దలు అందరూ కూడా కలిసి యువకులు మీరు ఆడండి అని బ్యాట్లు ఇప్పించడం జరిగింది. మరి బ్యాట్లు ఇప్పించినటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ ఆట స్థలం అనేది ఈ ఇచ్చిన వాళ్ళకు కూడా, ఆట స్థలానికి స్థలం ఇచ్చిన వాళ్ళకు కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆట ఆడాలంటే స్థలంతో పాటు క్రీడ కావాల్సినటువంటి ఇన్స్ట్రుమెంట్ కావాలి. మరి ఎట్లాంటి బ్యాట్ కానీ, బాల్స్ కానీ, తర్వాత సౌకర్యాలు అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇట్లానే అన్ని పండుగలు కూడా అందరూ కలిసిమెలిసి పండుగలతో పాటు గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు కూడా కలిసిమెలిసి సమస్యలు పరిష్కారం చేసుకొని గ్రామం అభివృద్ధి చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. మరి ఇట్లానే అందరూ కలిసి కూడా ఏ సమస్యలు వచ్చినా కూడా అందరూ ఒక దీనిపై ఉండి అన్ని పనులు కూడా చేసుకోవాలి. మరి మేము గతంలో కూడా చాలా చాలాసార్లు అనుకున్నాం, గ్రామాల విభజన జరిగితే ప్రాబ్లం అవుతుంది, నిధులు రావని అనుకుంటుంటిమి. కానీ అట్లా లేదు. 2018 జనాభా చట్టం ప్రకారం మన కేసీఆర్ గారు 2018 చట్టంలో 500 ఓటర్లకు మించిన గ్రామాల్లో ఉంటే విభజన చేసి గ్రామాలకు ప్రత్యేక రాజ్యాంగంలో పొందుపరిచి మరి గ్రామాలు అని విభజించడం జరిగింది. అందరికీ కూడా రాజ్యాధికారం రావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఈ రాజ్యాంగ స్ఫూర్తిని మనం అందరూ కూడా దాన్ని అనుభవించాలి. మరి సాహెబ్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు ఏమైతున్నాయో ఆ విధంగానే మన అందరికీ కూడా పరిపాలన చేసే హక్కులు మనకు వస్తున్నాయి. విభజించి పాలించన్న కాన్సెప్ట్ అయితే బాగుంది, కానీ దాని విధంగానే మనం అందరం కూడా అందరికీ గ్రామంలో ఉన్నటువంటి విభజించి పాలించకుండా అందరినీ కలిసిమెట్టుగా, కలిసికట్టుగా అన్ని సంక్షేమ పథకాలు అందరికీ అందే విధంగా చూసుకుందాం తప్పకుండా. మరి ఈరోజు అనేక వర్గాలు వెనుకబడినాయి. ఎందుకంటే ఉమ్మడి గ్రామ పంచాయతీలో మా ఊరికి కూడా న్యాయం జరగలేదు, గంగ్వార్కి కూడా న్యాయం జరగలేదు. అక్కడ ఇచ్చిన పనులు ఇక్కడ, ఇక్కడ ఇచ్చిన పనులు అక్కడ, ఎన్నో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా నష్టం మన అందరికీ జరిగింది. కాబట్టి ఇప్పుడు మా ఊరికి వచ్చిన బోర్ మీ ఊర్లో వేసి, మీ ఊరికి వచ్చిన బోర్ మా ఊరికి వేయకుండా గంగ్వార్ నిధులు గంగ్వార్కి వాడుకోవడానికి, క్యాద్గిరకు వచ్చిన నిధులకి మరి ఆ విధంగా మనకు ఈరోజు సౌకర్యాలు ఉన్నాయి. అన్ని విధాలుగా మన గ్రామాలు అభివృద్ధి చెందితేనే అన్ని గ్రామాలు, మండలంలో అన్ని గ్రామాలు కూడా మన ఊరు వైపే చూడాలని మీ అందరికీ, అందరు కూడా అభివృద్ధికి సహకరించాలని ప్రజలందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
అందరికి చూడండి. సౌండ్.
బ్రో, బాది బ్రో. బ్రో.
తీసిన.
ఎంత పిల్లలందరూ రండి, ఎంత?
చూడండి, చూడండి.
రండి.
ఇక్కడ రాండి, అందరు రాండి.